Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసింటారు, కానీ మేమేంటంటే మార్నింగ్ నుంచి చేసిన రొటీను ఈవినింగ్ దాకా డీమార్ట్ది అన్నీ చూపిద్దామని నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఓకే, నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మా బుజ్జి బంగారాలు కదా, మా చిన్ని బంగారాలు కదా, అయితే ఈ నందిని కోసం ఒక చిన్న లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. లైక్ లైక్ ఇవ్వడం వల్ల ప్లీజ్ బంగారంస్ ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? అయితే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మేమైతే మా తమ్ముడు హెల్త్ బాగోలేక హాస్పిటల్ తీసుకెళ్దామనేసి మేము తీసుకెళ్తున్నామండి. ఒకసారి ట్రాఫిక్ చూడండి బాబోయ్, ఈ హైదరాబాద్లో ట్రాఫిక్ అసలు ఘోరమండి. ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు. ఈ సమ్మర్లో వీళ్ళు అసలు క్యాబ్ వాళ్ళేమో ఏసీ వేస్తున్నారు, కానీ ఏసీ వేసి వేసినట్టుందండి బాబోయ్. అసలు ఆ కూల్ లేదు, ఏం లేదు, చెమటలు ఒకవైపు, తమ్ముడిని ఒకవైపు తీసుకెళ్తున్నాము, వాడి బాధ అసలు భరించలేకపోతున్నాము. ఏంటో లేండి అసలు మా కష్టాలు ఎవరికి రాకూడదు. మా దీపగాడు చూడండి మంచిగా ఫోన్ చూసుకుంటూ తీరిగ్గా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ ఫోన్ ఒకటి ఉంటే చాలు, వాడికి టైం పాస్ అయిపోద్ది, హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అలా అనేసి ఇంకా వెళ్తున్నాం. కానీ మరీ కొంచెం ట్రాఫిక్ కూడా, ఎందుకంటే ఇంకా కొన్ని కొన్ని ఏరియాస్కి కూడా మెట్రో ఇస్తే చాలా బాగుంటుంది అనిపించిందండి హైదరాబాద్లో. చాలా బాధ. నా తమ్ముడు చూడండి అసలు వాడైతే కనుక పాపము కారులో అయితే అందులో హెల్త్ బాగాలేనోడు ఒకడు. ఏసీ చూడండి ట్రాఫిక్ అయితే ఎక్కడిదక్కడ జామ్ జామ్ అయిపోయింది. ఆ ఏసీ ఒకటి లేదు, కూల్ లేదు, నరకం పడ్డామండి నిజంగా. క్యాబ్ వాళ్ళు కొంతమంది బాగుంటారు, కొంతమంది బాగోరు. అసలు ఏంది అసలు ఈ కష్టాలు అనిపించిందండి నిజంగా. చాలా బాధేసింది. ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఏం చేయాలి అసలు అర్థం కాక. చూడండి ఒకసారి నేనైతే అక్కడికి నేను చూపిస్తూనే నేను చేస్తూనే ఉన్నా, మీకు ఒకసారి చూపిద్దామనేసి. ఇలా ఉంటుందండి. అయిపోగానే ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసామండి. డీమార్ట్కి వెళ్ళగానే ఇదిగోండి ఈ సరుకులు. వామ్మో, ఈ మంత్ వచ్చిందంటే, ఈ మంత్ ఎండింగ్ అయిపోయి స్టార్టింగ్ వచ్చిందంటే శాలరీలో సగం ఇంట్లో మనకి గ్రాసరీస్కి అయిపోతాయండి, మామూలు కూడా అవ్వదు. సరే అనేసి ఆ గ్రాసరీస్ తీసుకొని నేను మా హస్బెండ్ ఏమో అట్లా జామ్ జామ్ అనుకుంటూ, ఇది అశోక్ వన్ మాల్ అండి, మీకు ఆల్రెడీ నేను ఒకసారి వీడియో కూడా చేసి పెట్టాను. ఇదేంటంటే కూకట్పల్లిలో కేపీహెచ్బీ రోడ్ అండి ఇది. ఇది ఎందుకు నేను చూపిస్తున్నానంటే ఈ సైడ్ ఉన్నవన్నీ సండే అయితే ఫిష్ మార్కెట్స్ ఉంటాయండి, ఫిషెస్ పెట్టుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ప్లాంట్స్, ఇది రామ్దేవ్ హాస్పిటల్ ఫేమస్ అండి ఇక్కడ. ఇంకొకటి ఇదిగోండి చూడండి, కుండలు, మట్టి కుండలు, ఇవన్నీ ప్లాంట్స్. ఇది మొత్తం ఈ ఏరియా అంతా ప్లాంట్స్కే ఉంటుందండి, భలే ఉంటుంది అసలు ఆ గ్రీనరీ. ఇంకా సరే అని ఎంజాయ్ చేస్తూ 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 ఇంకా పుల్లారెడ్డి స్వీట్స్కి వచ్చేసి పుల్లారెడ్డి స్వీట్స్ తీసుకున్నామండి. మా పిల్లలు ఓ అని సతాయిస్తుంటే పుల్లారెడ్డి స్వీట్స్ అయితే కొనేసాం. అందులో ఇంకొకటి ఇప్పుడు ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ నడుస్తుంది కదా, ఎక్కడ చూసినా ఇమ్మడి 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 అంటున్నారు కాబట్టి అది కూడా మీకు చూపించేశాను. మాకు ఏరియా దగ్గరలో మేమున్న ఏరియాలో ఇట్లా క్రోమా ప్రతి ఒక్కటి మాకు నియర్ బై అండి. అసలు ఇలా మేము బైక్ తీసుకొని ఇలా బైక్ రా బయటకు వచ్చేయగానే మాకు మొత్తం అన్నీ నియర్ బైలోనే ఉంటాయండి. క్రోమా కానీ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే మేము జ్యూస్ తాగేసామండి. ఏంటంటే నన్నారి తాగేసాం బాగా. మా పిల్లలు ఏమో ఇంట్లో ఉన్నారు, మేమేమో నన్నారి తాగేసాము. ఏం జరిగిందంటే ఒక పెద్ద ఫన్ అండి చూడండి. తాగేసాను, ఆ ఎంటీ గ్లాస్ ఎక్కడ పడేయాలో అర్థం కాలేదు. అది కొంచెం ఉన్నా కానీ దాన్ని కూడా మిగిల్చుకొని తాగుతున్నాను. చిచ్చిచ్చి అనేసుకొని సరే అనేసి ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను మా హస్బెండ్ తోటి. అది ఇంకా అక్కడ ఎక్కడ పడేయాలో అర్థం కాలేదు. దాన్ని చూసుకుంటూ అలాగే చూసుకుంటూ ఎవరు ఆ పక్కన వాళ్ళు ఉన్నారా, ఈ పక్కన ఎవరన్నా ఉన్నారా, ఎక్కడైనా డస్ట్బిన్ కనపడితే వేసేద్దాం అనేసి చూసి కాసేపటికి అలా గాల్లోకి వదిలేశానండి. నాకు భలే అనిపించింది, హ్యాపీ ఫన్ను, అదొక ఫన్ను. చూడండి మా గ్రాసరీస్ చూడండి ఎన్ని గ్రాసరీస్ అండి. మంత్ వచ్చేసరికి వామ్మో మా ఆయన పర్స్ ఖాళీ చేసేసాం. స్వీట్స్ చూడండి ప్రతి ఒక్కటి చెక్కలు అవి ఇవి స్వీట్సు అన్నీ తీ తీసుకొని వచ్చేసాము. నెక్స్ట్ ఇంట్లోకి రావాల్సిన గ్రాసరీస్ ప్రతి ఒక్కటి ఆవాల నుంచి జీలకర్ర వరకు మొత్తం అన్నీ ఎండింగ్ దాకా అన్నీ కావాల్సిందే. అసలు మా బిల్లు ఎంత అయింది అనుకుంటున్నారు? షాక్ అండి. అది నేను చెప్పనండి, మా బిల్లు అంతే, దాన్ని ఇంక దాచేసుకుంటాం. మా హస్బెండ్ ఏందిరా ఇది అయిపోయినప్పుడల్లా మధ్య మధ్యలో తీసుకొస్తాం కానీ ఇంత అయిపోతున్నాయా అని అన్నాడు. షాక్ అయిపోయాడు అని అన్నాడు. ఇది సంగతి అండి. Okay bye, thank you for watching friends, bye.